Hello guys, welcome to the channel team Manu and Surya. So ఈరోజు కూడా మనం ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే వచ్చేసామండి. అదేదో కాదు, పల్లీలు. బేసికలీ చాలామందికి పల్లీలు అంటే చాలా ఇష్టం. ఈ పండగల్లో బండి మీద తయారు చేసి అమ్ముతారు. చాలామంది బాగా కొనుక్కొని తింటారు, చాలామందికి నచ్చుతుంది. పర్సనల్గా అయితే నాకైతే చాలా ఇష్టం. సో సాయంత్రం పూట ఏం చేయాలో తెలియక సడన్గా నేనైతే చేసుకొని తిన్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి. చాలామందికి వచ్చే ఉంటుంది, బట్ ఒకసారి వీడియో చూడండి రాని వాళ్ళైతే. సో ముందుగా దానికోసం అయితే నేను పల్లీలను అయితే ముందు రోజు నానబెట్టుకున్నాను నైట్. అండ్ మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను, ములిగేంత వరకు నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టి అయితే ఉడికించుకున్నాను అనమాట. మెయిన్ వాటర్ అనేది మాత్రం ఫుల్గా ఉండాలి. పల్లీలు ములిగేంత వరకు వాటర్ వేయాలి, పల్లీల పై వరకు రావాలన్నమాట వాటర్. సో వేసిన తర్వాత అదైతే బాగా బాయిల్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే మనకి పల్లి పట్టుకుంటే తింటే తెలిసిపోద్ది అనమాట. పచ్చిగా కాకుండా కొంచెం మెత్తగా అనేది ఉంటుంది అనమాట కొరికినప్పుడు. సో అంతవరకు వచ్చిన తర్వాత బాయిల్ చేసుకుని ఇంకా దించేసుకుందాం. ఒక 2-3 మినిట్స్లో దించేసుకుందాం అన్నప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ మనం ఇప్పుడు యాడ్ చేసుకుంటే పల్లీలు లోపల వరకు వెళ్తుంది అనమాట. సో మనం తిన్నప్పుడు ఒక మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. సో దానికోసం ముందే యాడ్ చేసుకుని అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటాం. హాట్ వాటర్ ఉంటుంది కాబట్టి సో ఈజీగా మిక్స్ అయిపోద్ది. అండ్ పల్లీలు లోపల వరకు వెళ్తుంది, ఎందుకంటే పల్లీలు వాటర్ని పీల్చుకుంటాయి కాబట్టి స్టవ్ మీద ఉన్నప్పుడు. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో వాటర్ రిమూవ్ చేయడానికి మన దగ్గర జాలీలు లాంటివి ఉంటాయి ఇంటి దగ్గర. సో ఆ జాలీల్లో కింద ఏదన్నా తపాలు ఏదైనా పెట్టుకొని పైన నుంచి వాటర్ అనేది వంపేసుకుంటే మనకు వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది. సో మామూలుగా సింక్ చేతితో పట్టుకొని వంపులు ఉంటే అదంతా కాలుతుంది అనమాట. సో అందుకని చెప్పి కింద ఏదన్నా పెట్టుకొని తపాల టైపు అందులో అయితే వంపేసుకుంటే వాటర్ కిందకు పోద్ది. సో నేను ఒకసారి ఇలా నాకు సరదాగా ఉంది కదా అని చెప్పి ఇలా ఆడుకున్నాను. బట్ ఇలాగా చేయడం వల్ల వాటర్ అనేది కొంచెం చిన్న చిన్న పార్టికల్స్ అవి కూడా ఆరిపోతుంది అనమాట ఈజీగా. సో ఆరిన తర్వాత చిన్నది అలాగా అటు ఇటు అనించుకుని అందులో కారం అనేది వేసుకున్నాను అనమాట. కారం అనేది నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, నాకు అంతవరకు సరిపోయింది అది కరెక్ట్గా. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి ఆర్ మీకున్న అంటే కొంతమంది స్పైసీగా తింటారు కదా, సో దాన్ని బట్టి మీరు అనేది చూస్ చేసుకోండి కారం ఎంత వేసుకోవాలనేది. అండ్ దాన్ని అయితే బాగా మిక్స్ చేసిన తర్వాత ఆనియన్స్, మెయిన్ ఆనియన్స్ చాలా ఎక్కువ, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఆనియన్స్ వల్ల ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది పల్లీలకి. ఆనియన్స్ వేసుకొని దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ కూడా కొంచెం రెడ్డిష్ కలర్లోకి రావాలన్నమాట. అంటే కారం వేసుకున్నాం కదా, సో ఆ కలర్తో మిక్స్ అయిపోయేలాగనమాట, అంటే బ్లెండ్ అవ్వాలన్నమాట. సో అలా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మ్యాక్సిమం మనం ఏ కర్రీ చేసినా సరే కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటారు చాలామంది, ఎందుకంటే దాని నుంచి వచ్చే ఫ్లేవర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. సో అందుకని కొత్తిమీర అనమాట. దాని తర్వాత కొంచెం లెమన్ జ్యూస్. మనం మ్యాక్సిమం అన్ని టేస్ట్ పెట్టినట్టే, అంటే కారం ఉంది, ఉప్పు వేసాము, కొత్తిమీర వేసాము, ఇప్పుడు పులుపు అనమాట. సో దానికోసం లెమన్, అది మంచి టేస్ట్ వస్తుంది, మొత్తం రెసిపీకి ఒక మంచి ఫ్లేవర్ అవుతుంది అనమాట. సో అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నాకైతే ఎలాగొచ్చిందనమాట. సో మొత్తం మిక్స్ చేసుకొని నేనైతే ఒక కప్లోకి అయితే తీసుకున్నాను అనమాట. సో టేస్ట్ చేద్దామని టేస్ట్ చేశాను.
చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. నేను మామూలు బండి మీద పల్లీలు అవి ఉంటాయి కదా, మ్యాక్సిమం తిన్నప్పుడు సూపర్ అనుకుంటాం, కానీ ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. పైన కొంచెం ఉల్లిపాయలు కొత్తిమీర కావాలనుకుంటే తర్వాత కూడా మీరు వేసుకోవచ్చు, దానివల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతే. అండ్ మీకు వీడియోస్ నచ్చినట్టయితే ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే please subscribe to our channel team Manu and Surya. And please like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.